ఇక పేలిపోయిన కారు టైరు, మంత్రి పొంగులేటి తప్పిన ప్రమాదం. అయ్యో, పొంగులేటికి ప్రమాదం తప్పిందట. మంత్రి పొంగులేటి కారు టైరు పగిలిపోయింది, ఆయనకు ప్రమాదం తప్పిందట. ఇక ఆయన ప్రయాణిస్తున్నటువంటి కారు రెండు టైర్లు ఒకేసారి బ్లాస్ట్. అయ్యో, రెండు టైర్లు ఒక్కసారి ఎందుకు బ్లాస్ట్ అయిపోయినాయి? మరి కావాలని ఎవరన్నా చేసిర్రా? వరంగల్ నుంచి ఖమ్మం తిరిగి వస్తుండగా ఇక తిరుమలయపాలెం వద్ద ఘటన చోటు చేసుకుంది. ఇక దీన్ని కూడా ఒక సంఘటనను బీఆర్ఎస్ వాళ్ళ మీద రుద్ది పడేస్తే అయ్యే పోతుంది. మరి దీన్ని కూడా బీఆర్ఎస్ వాళ్ళే టైర్లు రెండు పగలగొట్టి మొత్తానికి ఈ దారుణానికి పాల్పడ్డరు అని చెప్పేస్తే అయిపోతుంది. ఇక వాళ్ళ మీద రుద్దితే అయ్యే పోతుంది. ఇక ఇంటర్ స్టూడెంట్లకు మిడ్ డే మీల్స్ అంట. గవర్నమెంట్ కాలేజీల్లో వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి అమలుకు సర్కారు చర్యలు. మిడ్ డే మీల్ పెట్టబోతురట ఇంటర్ స్టూడెంట్స్కి. ఇక ఎన్కౌంటర్లో 5గురు మావోయిస్టులు మృతి. గా గురుకులాల్లో గా స్కూళ్ళల్లో ఫుడ్ మంచిగా పెడితే సరిపోతుంది. ఇంటర్ విద్యార్థులకి మీరు పెట్టినా పెట్టకపోయినా వాళ్ళు సరిదిద్దుకపోతారు, వాళ్ళు చూసుకోగలుగుతారు. ఆ చిన్న పిల్లలకు ఫుడ్ సరిగా పెడితే సరిపోతుంది.